వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్లో వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. నాపై మీరు కురిపిస్తున్న అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. వర్షాల గురించి తెలుసుకుందాం. ఎపిసోడ్ 6కి అందరికీ స్వాగతం. ఈరోజు మార్చ్, ఏప్రిల్, మే నెలలో అకాల వర్షాలు తప్పవా? అలాగే ఆ 3 నెలల్లో వడగళ్ళ వర్షాలు పడే అవకాశం ఉందా 2025 సంవత్సరంలో అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే చూద్దాం. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే జనవరి, ఫిబ్రవరి నెలల్లో మ్యాక్సిమం చాలా చాలా తక్కువగా వర్షాలు ఉంటాయి. మ్యాక్సిమం ప్లేసెస్లో అయితే వర్షాలు అయితే ఉండవు. చలి తీవ్రత అయితే ఎక్కువగా ఉండే అవకాశాలు అయితే ఉదయం 8-9 గంటల వరకు ఉంది. కానీ ఎప్పుడైతే మార్చి మొదలవుతుందో ఒక పక్కన ఎండలతో పాటుగా మరొక పక్కన వడగళ్ళ వర్షాలు, భారీ ఉరుములతో కూడిన వర్షాలు కూడా 2025 సంవత్సరంలో మొదలవటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ముఖ్యంగా మనం చూసుకుంటే మార్చ్ 2 లేదా 3వ వారంలో అకాల వర్షాలు మొదలవటానికి అవకాశాలు అయితే 2025 సంవత్సరంలో అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ అకాల వర్షాలు ముఖ్యంగా అక్కడక్కడ కొన్ని వడగళ్ళ వానలను కూడా కురిపిస్తాయి. అంటే సాయంత్రం 4-5 వరకు కూడా చాలా చోట్ల భారీగా ఎండలు ఉంటాయి మార్చి నుంచి. కానీ 3-4 తర్వాత ఒక్కసారిగా వాతావరణం మారి మనమైతే తక్కువ సమయంలోనే భారీ ఉరుములతో కూడిన వర్షాలు, అలాంటి వర్షాలను అయితే మనము మార్చి, ఏప్రిల్, మే నెలల్లో కనీసం 8 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో, ముఖ్యంగా ఈ 3 నెలల్లో ఉన్న 90 రోజుల్లో మనం దాదాపుగా ఉన్న 90 రోజుల్లో మనమైతే 8 రోజుల నుంచి 20 రోజుల మధ్యలో అకాల వర్షాల్ని మనం చూడటానికి 2025 సంవత్సరంలో ఒక అంచనా ప్రకారం ప్రస్తుతం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే ఈ అకాల వర్షాలు ముఖ్యంగా మనం చూసుకుంటే ఏజెన్సీ ప్రాంతాలు ఏదైతే మనకి రంపచోడవరం, అరకు, పాడేరు ఈ ప్రాంతాల్లో మేఘాలు మెల్లిగా మొదలయ్యి మిగిలిన జిల్లాల్లోకి విస్తరిస్తాయి. అంటే ఖమ్మం కానీ, అలాగే ఇటు తూర్పు పశ్చిమ గోదావరి, కృష్ణ ఈ ప్రాంతాల వైపుగా ఇటు ఏదైతే మనకి మునుగు ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల వైపుగా విస్తరిస్తుంది. మరొక పక్కన నల్లమల్ల అటవీలో ప్రాంతంలో మరొకొన్ని మేఘాలు ఏర్పడి అక్కడ కూడా నల్లమల్ల అటవీ ప్రాంతంలో కూడా కొన్ని అకాల వర్షాలు కురిపిస్తూ ఉంటుంది. మరొక పక్కన ఉత్తర తెలంగాణ జిల్లాలు అంటే ఆదిలాబాద్ కొండల ప్రాంతాల్లో ఏర్పడే భారీ మేఘాల వల్ల హైదరాబాద్ నగరంతో పాటుగా ఉత్తర తెలంగాణ కానీ తెలంగాణ రాష్ట్రంలోని కొన్ని ప్రాంతాల్లో కూడా అకాల వర్షాన్ని మనం మార్చ్, ఏప్రిల్, మే నెలలో చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఒక పక్కన సాయంత్రం 3-4 వరకు భారీ ఎండలు ఉండగానే సాయంత్రం ఒక్కసారిగా వాతావరణం మారి ఒక పావు గంట లేదా అరగంట, గంట ఈ తక్కువ సమయంలోనే భారీ వడగళ్ళు, అంటే కొన్ని ప్రాంతాలు, అన్ని ప్రాంతాల్లో వడగళ్ళ వర్షాలు ఉండవు. ఒక 100 చోట్ల వర్షం ఉంటే ఒక 2 లేదా 3 చోట్ల అక్కడక్కడ వడగళ్ళు ఉంటాయి. భారీ ఈదురుగాలు, అలాగే ముఖ్యంగా కొన్ని చోట్ల ముఖ్యంగా మామిడి రైతులకి నష్టం కానీ, ఇంకొక పక్కన ఏదైతే రబీ అంటే రెండవ పంట సాగు చేసిన రైతులు ఉంటారో వరి రైతులు, వాళ్ళకి నష్టం కానీ జరిగే సూచనలు అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి భారీ ఎండలు ఉన్నప్పటికీ కూడా ఎప్పటిలాగే ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా అకాల వర్షాలు మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో కనీసం తక్కువలో తక్కువగా కొన్ని ప్రాంతాల్లో 8 రోజుల నుంచి ఎక్కువలో ఎక్కువగా 20 రోజుల వరకు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. జనవరి, ఫిబ్రవరి నెల మొత్తం కూడా తక్కువగా వర్షాలు ఉండి చలి తీవ్రత ఉన్నప్పటికీ మార్చి నుంచి కూడా వాతావరణం మారి మెల్లిగా ఎండల తీవ్రత అంటే దాదాపు 45 నుండి 50 డిగ్రీల వరకు ఒక పక్కన ఎండలు, మరొక పక్కన సాయంత్రం అవ్వగానే వాతావరణం మారి కొన్ని రోజులు వర్షాలు పడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఓవరాల్గా వడగళ్ళ వర్షాల యొక్క clear cut update. March, April, May నెలల్లో అకాల వర్షాలు